Bigg Boss వస్తున్నారా?
ముందుగా బిగ్ బాస్ కి స్వాగతం సుస్వాగతం. అంటే ప్రీవియస్ లాస్ట్ వీక్ కాకుండా ఆ లాస్ట్ వీక్ తీసుకుంటే కొట్టుకున్నారు, చంపుకున్నారు, నరుకున్నారు, తిట్టుకున్నారు, అన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అమ్మా నాన్న అని చెప్పి అదొక ఎమోషన్ అనుకోండి, అదొక ప్రేమ అనుకోండి, అది ఆప్యాయత అనుకోండి, ఇంకేమైనా అనుకోండి. అంటే ఈ వీక్లో ఎటువంటి గొడవలు లేకోకుండా, కొట్లాటలు లేకుండా, ఏం లేకుండా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా జరుగుతుంది కదా. ఓకే, హ్యాపీ ఫీల్ అయ్యాం అది.
అయితే వీక్ మొత్తంలో గొడవలు కొట్లాటలు ఏం జరగలేదు, కానీ వీకెండ్ టైంలో మాత్రం divya గారు ఆ తర్వాత tanuja మ్యాక్సిమం జుట్టు పట్టుకొని లాక్కొని కొట్టుకునేంత సీన్ చేశారు.
అవును,
మీరేమంటారు?
రెచ్చగొట్టుకో నన్ను రెచ్చగొట్టను అని చెప్పి divya గారు అంటే కిందకు వచ్చా పాపం స్మూత్ మాట్లాడుతుంది. అంటే ఆ మ్యాచ్కి ఈ మ్యాచ్కి బేస్ అయితే అవ్వట్లేదు అనమాట. అంటే గొడవలు జరుగుతూ ఉంటాయి, కొట్టుకుంటున్నారు. కాకపోతే divya గారు కొద్దిగా షార్ట్ టెంపర్ కాబట్టి ఆమె ముందుకు వెళ్ళిపోయింది tanuja గారి మీద. tanuja గారికి బయట ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి దాన్ని చట్టంగా ఉల్లంఘిస్తున్నారు అనమాట. అది
సో divya బిగ్ బాస్ ముద్దు బిడ్డ, అందుకని చెప్పేసి ఇమాన్యుయల్ చేత పవర్ వాడిచ్చి సేవ్ చేశారు అంటున్నారు, మీరే ఉంటారు?
divya గారు అంటే భయ్య ఎవరో ఒకరు అలా ఫైట్ చేసేటోళ్ళు, లేదంటే వేరే వాళ్ళ మీద అంటే ఒక ఏమంటారు దాన్ని హడావిడి చేసేటోళ్ళు ఉండాలన్నమాట కంపల్సరీ. అది మన ఇంట్లో అయినా సరే, బిగ్ బాస్లో అయినా సరే, ఎక్కడైనా సరే హడావిడి చేసేవాడు ఉండాలి కాబట్టి divya గారిని ఉంచారు అనుకుంటున్నాను. అంటే ప్రీవియస్ చూసుకుంటే మనము divya గారు ఎలిమినేషన్ అయ్యారు అనుకున్నా అన్నారు మరి చాలా మంది. అయితే ఏం జరిగింది, మన గొడవ జరిగింది కాబట్టే ఆమె ఉంచారని నేనైతే అనుకుంటాను. మరి అది స్టోరీ.
సో tanuja వర్సెస్ భరణి గారు కదా, భరణి నామినేట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే పాయింట్ చెప్పాడు కదా ఆయన, అది ఎలా అనిపిస్తుంది?
అవునవును. అయితే ఏంటంటే
అంటే ఆయన divya కి సపోర్ట్ చేయలేదు, ఇటు ఈయనే సపోర్ట్ చేయలేదు, సేవ్ ఆయన గేమ్ బయటపడిందా భరణి గారిది ఇప్పుడు?
భరణి గారు ఇప్పటికీ సేఫ్గా మాడుతున్నారు భయ్, ఎప్పటికీ సేఫ్గా మాడుతున్నారు. ఇంకా ఆయన ముందుకు దూసుకెళ్ళాలన్నమాట, దూసుకెళ్ళాలి, చూడాలన్నమాట. మనకైతే ఆయనకి ఇప్పుడు సేఫ్ గేమ్ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రీవియస్ చూసుకుంటే tanuja గారి పక్క మాట్లాడుతున్నారు. దాని తర్వాత అంటే నువ్వు మాట్లాడద్దు అని ఒక వ్యక్తి చెప్పినప్పుడు మళ్ళీ మనం వెళ్ళకూడదు వాళ్ళ దగ్గరికి, వాళ్ళు వచ్చినా కూడా మన దగ్గరికి వెళ్ళకూడదు. కానీ ఆయన మరీ మాట్లాడుతాను కదా అది.
అయితే ఈ వీక్లో ఇప్పుడు ఇవాళ ఎపిసోడ్లో tanuja గారికి 5 నామినేషన్లు పడ్డాయి. 5 నామినేషన్లు మ్యాక్సిమం tanuja గారికి పడ్డట్టు కనబడుతుంది ప్రోమోలో.
ఓకే ఓకే, ఎవరైతే స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళనే కొద్దిగా మనం కిందికి లాగాలని చూస్తాం అనుకుంటాం కదా.
మీరేమంటారు?
అంటే ఆమె కిందికి లాగాలని చెప్పాను కదా, అటువైపు చూసుకుంటే ఇమాన్యుల్ కూడా ఉన్నారు, ఏమో వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నా మనకైతే తెలియదు. నేనైతే అది అనుకుంటా, స్ట్రాంగ్ పర్సన్నే కొద్దిగా డౌన్ఫాల్ చేద్దాం అనుకుంటారు కదా అని చెప్పి.
సో భరణి గారికి divya కి పడినప్పుడు divya ఏలు చూపిస్తే ఏలు చూపికు divya బాగోదు అన్నట్టు మాట్లాడారు కదా, సో రివర్స్ అయ్యారు కదా divya మీద, ఏమనిపిస్తుంది అంటే?
అవునవును, అది పెద్ద వ్యక్తి అంటే మనము ఒక ఏలు చూపించి మాట్లాడడం అనేది అది నాట్ మంచిది కాదని చెప్తాం అనమాట. అంటే అవపక్క చిన్న వ్యక్తి ఉన్నా పెద్ద వ్యక్తి ఉన్నా మాట్లాడే విధానం మార్చుకోవాలన్నమాట. మనము మన లోపల ఎన్నో ఉంటాయి కష్టాలు, నష్టాలు, కోపాలు, ద్వేషాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఎక్స్ప్రెస్ చేసే విధానం మార్చానొచ్చు అనమాట. చెప్పాను ఆల్రెడీ, రే నీ అబ్బా అనడానికి అన్నా చెప్పన్నా ఎలా ఉందన్నా ఏంటి సంగతి అని చెప్పడానికి ఎంతో తేడా ఉంటుందన్నమాట. ఇంకా మాట్లాడుకునే విధానం కూడా చేంజ్ చేసుకుంటే అంటే మనం మాట్లాడే విధానాన్ని బట్టి ప్రతిస్పందన కూడా ఉంటుందని నా అభిప్రాయం అనమాట.
భయపడిపోయిన బ్రో.
అది స్టోరీ.
ఓకే, అయితే ఈ ఫ్యామిలీ వీక్లో వచ్చిన వాళ్ళల్లో టాప్ 5లో చాలా ఫ్యామిలీలు పెట్టారు. వీళ్ళల్లో ఎవరి టాప్ 5 నచ్చింది నీకు?
నాకు ఇమ్మాన్ భయ్య. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇమ్మాన్లన్న ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఇమ్మాన్లన్న ఇష్టం నాకు. ఇమ్మాన్లన్న టైటిల్ విన్నరు, ఇమ్మాన్లన్న కింగ్, ఇమ్మాన్లన్న తోపు. ఎందుకు ఇన్ని మాటలు చెప్తాను, ఆయన పిఆర్ని కాదు ఇంకోటి కాదు అనమాట. ఎందుకంటే ఒక కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని ఎవరైనా సపోర్ట్ చేస్తారు. అలాగే నేను కూడా అంటే ఆయన చెప్పే కొన్ని మాటలు కొంతమంది ఏంటంటే ఆ సింపతి కోసం చెప్తాను, అంటే కూరగాయలు అమ్మేటోని చెప్తే సింపతి కోసం చెప్తాను, పల్లవి ప్రశాంత్ కూడా అలా చేశారనమాట. ఆయన జెన్యున్ పర్సన్, మట్టిలోంచి వచ్చిన మాణిక్యం అనమాట, బ్లాక్ డైమండ్ అన్న అనుకోవచ్చు అనమాట అన్నని. అంటే ఏంటంటే ఆయన విన్నాలో మనస్ఫూర్తి కోరుకుంటాను అంతే. ఆ ఇమాన్ అన్న ఫ్యామిలీ వీకే నాకు నచ్చింది, వాళ్ళమ్మ సపోర్టు. ఇంకోటి ఏంటంటే ఇంకొక ఆమె divya వాళ్ళమ్మ, ఆమె ఆ divya గారిని తీసేసి వాళ్ళ అమ్మని పెట్టింటే మంచిదని నేను అనుకుంటున్నా. వచ్చిన ఒక 10 or 15 minutes ఆట ఆడిచ్చింది మొత్తం హౌస్ మేట్స్. నేను ఎలాగైతే రోస్టింగ్ చేస్తానో ఆ విధంగా ఆమె అయితే రోస్టింగ్ చేస్తాను, ఆమె పెట్టింటే మంచిది.
ఓకే
నెక్స్ట్ బిగ్ బాస్ 10కి ఆమె తీసుకొని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నా తరపున.
ఓకే, అయితే కళ్యాణ్ వాళ్ళ నాన్న వచ్చి కొన్ని 4 మాటలు మంచిగా మాట్లాడారు.
అవునవును,
సో ఈ సింపతి తోటి కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి చాలా మంది చెప్తారు, మీరేమంటారు?
సింపతి తోటి ఆయన అనుకుంటున్నాడా జనాలు అనుకుంటున్నారా?
జనాలు.
జనాలు అనుకో సింపతి వల్ల ఎవరు గెలిచారు భయ్య. First thing, if you have a talent you can become a big, అంటే ఒక గొప్ప స్థాయికి వెళ్తా అనమాట. మన దగ్గర నిజం చెప్పాలంటే దమ్ ఎంత ఉంటే దమ్ము ఉండాలన్నమాట. ఫస్ట్ దమ్ము if any field, not only cinema field, not only job field, not only if anywhere, మన దగ్గర అయితే దమ్ము ఉంటుందో దమ్మున్నాడే ముందుంటాడని నా అభిప్రాయం అంతే. ఆ సింపతి కోసం ఇంకో దానికోసం ముందుకైతే వెళ్ళరు.
సో tanuja ని సుమన్ శెట్టి నామినేట్ చేశాడు కదా, సో tanuja తీసుకోలేకపోతుంది. ఎందుకంటే సుమన్ శెట్టి నామినేట్ చేసిన పాయింట్ కరెక్టే కదా, తను ఎల్లమంటేనే పైకి ఎక్కాడు కదా, సో సేఫ్ గేమ్ ఆడుతున్నాను tanuja అలా అంటది.
యా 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 అవునవునవును యా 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 అయితే ఏం జరిగిందంటే అదే గొడవ, మన స్టెప్స్ ఎక్కాలి ఎక్కాలని చెప్పి ఆయన ఎంతకన్నా లాస్ట్ ప్రీవియస్ చూసుకుంటే ఏంటి బాక్సులు పెట్టే దాని మీద అది కూడా ఆయనకి కొద్దిగా అన్ఫేవర్గా జరిగింది, ఇది కూడా అన్ఫేవర్గా జరిగింది అన్నమాట. రెండు అలాగే జరిగాయి ఆయనకి. బాక్సులు పెట్టేదానికి ఎవరు మన రీతు ఆమె సరిగ్గా లేదు, దాని తర్వాత ఇప్పుడు tanuja, ఇది పద్ధతి కాదు కదా. కళ్యాణ్ సారీ లాస్ట్ టైం ఇచ్చింది కళ్యాణ్, ఇదొకటి, ఈ పద్ధతి కాదు కదా అట్లా అనమాట. ఆయనకి అన్ఫేర్ జరుగుతుంది అంటే ఆయన సపోర్ట్ ఎవరు లేరా అని అనుకుంటున్నాం. మరి అది పద్ధతి కాదు. అంటే ఆమె ఎక్కమంటేనే కదా ఎక్కింది, దాని తర్వాత ఆయన సెట్ చేసుకున్నాడు. ఆయన ఎక్కిన తర్వాత కూడా మీకు టైం ఉంది, ఆ టైంలో కూడా చెప్పొచ్చు, కాకపోతే అది జరగలేదు. This is not fine. నాకు
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఎలిమినేషన్ అంటే అదే divya గారు అంటారు కానీ అదే గొడవ అయింది మళ్ళీ ఓవర్ పెట్టారు కదా, ఓకే అందరూ బాగానే ఆడుతున్నారు. కాకపోతే చూసుకుంటే divya గారి పేరు మనకి అసలు బయటికి రావట్లేదు. ఇప్పుడు టాప్ 5 అంటే గాలిపటాలు చుట్టూ ఎగిరెత్తున్నారు కదా, దాంట్లో divya పేరు అయితే రావట్లేదు. ఎందుకు రావట్లేదు మరి అర్థం కావట్లేదు. ఆమె ఏమైనా ఎలివేషన్ ఇది బేస్ చేసుకుని కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందని నామినేషన్ ఉంటుందని అనుకుంటాను. నామినేషన్ అందరూ ఉన్నారు, వేరే విషయం అనుకోండి.
సో టాప్ 5 ఎవరు ఉంటారు? టాప్ 5.
టాప్ 5 ఫస్ట్ ఇమ్మాన్ అన్న భయ్యా, ఇమ్మాన్ టాప్ 5 కాదు, విన్నర్ ఇమ్మాన్ అన్న. టాప్ 5 మళ్ళీ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇమ్మాన్ అన్న విన్నరు, దాని తర్వాత ఏంటంటే tanuja గారు, దాని తర్వాత ఏంటంటే మనకి డిమాండ్ పవన్, దాని తర్వాత కళ్యాణ్, దాని తర్వాత రీతు చౌదరి, దాని తర్వాత సుమన్ శెట్టి. బస్ ఖాళీ.
సో ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఎక్కడో టాప్ 5లో ఉంటాడా అనిపిస్తున్నారు.
సేఫ్ గేమ్ ఎక్కడ కనిపించింది నాకు అర్థం కావట్లేదు. మరి సేఫ్ గేమ్ అయితే నాకు అబ్బాయి ఇంకోటి చెప్తాను, సేఫ్ గేమ్ అంటారు కదా, ఫస్ట్ నా చూసుకున్న తర్వాతే మిగతా వాళ్ళు చూస్తాను అనమాట. If anywhere, not only here, ఎక్కడైనా సరే నా చూసుకున్న తర్వాతే నేను మంచిగా ఉండాలి, నేను బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటున్నా తప్ప పక్కన బాగుంటారు నేను బాగుండాలని కోరుకోడు.
ఇది.
అలాగే అనుకుని కోరుకుంటున్నారు. దాన్ని సేఫ్గా అనుకుంటే ఓకే not anything, మనం ఏం చేయలేము దానికి.
ఇమాన్యుయల్ నేను బాగున్న తర్వాత కూడా నేనే బాగుండాలని కోరుకుంటున్నాడు అంట కదా హౌస్లో.
అది ఇంకా డబుల్ సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకోవచ్చు. ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి అనుకుంటే అది ఇంకా ఆయన సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అనమాట, దాన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కిల్స్ అంటారు అనమాట దాటిని.
అంటే సెల్ఫ్ గేమ్ కాదంట అయితే అది.
సెల్ఫ్ గేమే ఏంటంటే డైరెక్ట్ చెప్తాను కదా, సెల్ఫ్ గేమే. ఫస్ట్ మనం బాగుండాలని కోరుకుంటాం, దాని తర్వాత మిగతా వాళ్ళు బాగుంటుకుంటాం. ఈయన ఇంకా మంచి బాగుండాలని కోరుకుంటున్నాడు, దాన్ని మీరు సేఫ్గా అనుకుంటే ఓకే not, మనం ఏం చేయలేము అది.
Okay, thank you.